మరి మీ అందరి పిల్లల కొరకు, యూత్ కొరకు హై ప్రోటీన్ బైట్స్ని హెల్తీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూడబోతున్నాం. హై ప్రోటీన్ 25% యావరేజ్న ప్రోటీన్ వచ్చే విధంగా 4 పప్పుల్ని తీసుకున్నాం ఇక్కడ. అవేంటంటే వేపించిన జీడిపప్పులు అరకప్పు, వేపించిన వేరుశెనగ పప్పులు అరకప్పు, వేపించిన పుట్నాల పప్పు అరకప్పు, అలాగే వేపించిన బాదం పప్పు అరకప్పు. మరి తీపి కొరకు ఇక్కడ ఏం వాడామో తెలుసండి? గింజ తీసేసిన పండు ఖర్జూరాన్ని మనం ఉపయోగిస్తున్నాం. మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు, లేకపోతే బయట మార్కెట్లో ఏదైనా డేట్ సిరప్ కొద్దిగా తీపి కొరకు. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులో మనం ముందు ఖర్జూరం వేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ముందు 4 రకాలుగా వేపించిన పప్పులు ఉన్నాయి కదా, వాటిని వేసేస్తాం. పుట్నాల పప్పు, వేపించిన బాదం పప్పులు, వేపించిన వేరుశెనగ పప్పులు, కమ్మగా ఉండే వేపించిన జీడిపప్పులు. ఇవన్నీ పౌడర్ అయిన తర్వాత ఖర్జూరం వేస్తాం. మెత్తగా ఆ 4 రకాల పప్పులు పౌడర్ అయిన తర్వాత అందులో గింజ తీసేసిన పండు ఖర్జూరం వేసేసేసి గ్రైండ్ చేస్తే సమానంగా తీపి పట్టేస్తుంది అనమాట. బైట్ పౌడర్ సిద్ధమైపోయింది. బైట్ చేయటానికి మోల్డ్ తీసుకొచ్చాం. ఆ మోల్డ్లో ఇప్పుడు ఈ డ్రై నట్ పౌడర్ ఖర్జూరంతో చేసిన దాన్ని బైట్ మిక్స్ పెట్టేద్దాం. ఇక మనకు కావాల్సిన షేపులో ఈ మోల్డ్లో పెట్టేస్తే వచ్చేస్తాయి బైట్స్. చూస్తారు కదా, ఆరోగ్యకరమైన హెల్దీ బైట్స్. పిల్లలందరికీ డబుల్ ప్రోటీన్ కావాలి. మరి మీకు తెలుసా విషయం? మనందరికీ 1 కేజీ బరువుకు 1 గ్రామ్ ప్రోటీన్ అయితే పిల్లలకి 1 కేజీ బరువుకు 2 గ్రాముల ప్రోటీన్ కావాలి. హై ప్రోటీన్ బైట్స్ని ఇప్పుడు ఒక్కొక్క దాన్ని మోల్డ్ నుంచి మనం తీద్దాం. హై ప్రోటీన్ బైట్స్ మీద కలర్ఫుల్గా ఉండటం కోసం పిల్లలకి బాగా ఇష్టం కదా ఇట్లా చేస్తే, పైన ఒక్కొక్క డ్రాప్. చూసారుగా, మరి పిల్లలకి యూత్కి బాగా అట్రాక్టివ్గా ఉండే విధంగా హై ప్రోటీన్ అందిస్తూ వాళ్ళ ఎదుగుదలకి హార్మోన్స్కి బాగా ఉపయోగపడి మంచి రుచితో పాటు బలాన్ని కూడా ఇవ్వటానికి ఉపయోగపడే ఈ బైట్స్ని ఇంతవరకు ఇట్లాంటి చాక్లెట్స్ కానీ బైట్స్ కానీ బయట మార్కెట్లో దొరికి ఎప్పుడు అసలు నేను టేస్ట్ చూడలా. మరి మన పద్ధతిలో చేస్తున్నాం కాబట్టి ఇలాంటివన్నీ మీ కొరకు నేను తయారు చేశాను కాబట్టి ఈ హై ప్రోటీన్ బైట్ ఎంత టేస్ట్గా ఉందో నేనే చెప్తాను ఇప్పుడు మీ అందరి కోసం. బయటవేవి టేస్ట్ చూడలేదు కాబట్టి కంపారిజన్ నాకు తెలీదు, ఇది మాత్రం బాగుంది.